ఆ పాస్టర్ పిల్లలు ప్రతి సండే మాత్రం ఖచ్చితంగా సంఘంలో అటెండ్ అవ్వాలి. ఏంటి అయ్యగారు? పాస్టర్ పిల్లలు, మన పిల్లలందరూ కూడా ప్రతి ఆదివారము ఖచ్చితంగా నువ్వు నడిపిస్తున్న సంఘంలో ఆదివారం అటెండ్ అవ్వటానికి చూడాలి మనం, మన పిల్లలు. ఆమేన్. ఒకటోది. మళ్ళీ పాస్టర్ పిల్లలు చర్చికి వెళ్ళినప్పుడు లేవడం, కూర్చోవడం, బయటికి వెళ్ళడం, మళ్ళీ రావడం, ఈ అల్లరి పనులు అస్సలు చేయకుండా చూడాలి. అది పాస్టర్ ఫ్యామిలీ పిల్లలు చక్కగా ఉండాలి. ఆమేన్. ఏం చెప్పిన రెండు? ఒకటోది అయితే పాస్టర్ గారి పిల్లలు సండే, ప్రతి సండే కూడా చర్చిలో ఖచ్చితంగా ఉండాలి. రెండోది, మన పిల్లలు కూర్చునే ఉండాలి తప్ప చర్చిలో ఇటు అటు ఇష్టసరంగా తిరగకూడదు. అది కంట్రోల్ చేయగల సత్తా మనలో ఉండాలి. మూడోది, ఆమేన్, ఆమేన్. మన పాస్టర్ పిల్లలు కాబట్టి వయసు వస్తే పాటలు పాడించే స్థితికి నడిపించాలి. వారికి పాట పాడగలగాలి. ఇప్పుడు మా సువర్ణ ఉంది, చక్కగా ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చూస్తుంది. టక్కునిచ్చిన వెంటనే వచ్చి పాడేస్తుంది. అది ఏ రాగంతో అయినా సరే, ఏ స్వరమైనా పర్లేదు, కానీ మొత్తం పాడేస్తుంది. ఇప్పుడు జోసెఫ్ అయ్య గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారా? ఎవరు? ఏం పేరు అయ్య గారు? ఇద్దరు సామేలున్నా సంసోన్ అటు ఏం పేరు? గిద్యోన్. వాళ్ళు చక్కగా వాయిస్తున్నారు. వాళ్ళకు తలంత దేవుడు ఇచ్చాడు. ఏది ఏటి వాయిస్తున్నారు? డ్రమ్ము సూపర్ వాయిస్తున్నారు. అలాగా నేర్పించగలగాలి. మిల్కి చక్కగా పాట పాడుతూ ఉంటారు. నయోమి హైలైట్గా పాటలు పాడుతున్నారు. ఏంటి, మనకు ఒక స్మైలీ ఉంది. స్మైలీ అంటే స్మైలీయే. అది ఎంతో చిరునవ్వుతో, ఇంట్లో ఎంత హృదయంలో ఎంతో దుఃఖం తెలియదు కానీ చిరునవ్వుతో చక్కగా ఆమె కూడా పాట పాడుతూ ఉంటుంది అనమాట. ఇంకొక పాప గురించి నాకు పెద్దగా టచ్ లేదు, కానీ ఈ పాప ఏం టైం ఉండిపోతుంది కాబట్టి ఈ స్మైలీ చక్కగా పాట పాడ నేర్చుకుంటుంది. ఆమేన్. మాకు చెప్పండి గట్టిగా హల్లెలూయా. అందుకే ఇక్కడ విషయం ఏంటంటే, మూడో విషయం ఏంటంటే, మన పిల్లలకి పాటలు పాడి నేర్పించగలగాలి, వాయిద్యాలు నేర్పించగలగాలి, ఆరాధనలు కూడా లీడింగ్ చేయడానికి కూడా నేర్పించగలగాలి, అంత ఆత్మీయతలోకి నడిపించగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత ఎప్పుడు కూడా పాస్టర్లు భార్య భర్తలు మాత్రం ఖచ్చితంగా సంఘంలో వెళ్ళాలి. భార్య భర్తలు అంటే పాస్టమ్మ గారు, పాస్టర్ అయ్యగారు కలిసి మాత్రం చర్చికి వెళ్ళాలి. ఎప్పుడు కూడా బాగులేదంటేనే తప్ప బాగున్నప్పుడు అంతా కూడా కలిసే పరిచర్యలోకి వెళ్ళాలి. వెనకాల ఖచ్చితంగా భార్య ఉండాల్సిందే. ఇది పెద్దల ఆదేశం. ఇది అలాగే ఎందుకు వెళ్ళాలి భార్య అంటే, తన కడుపులో ఉన్న బాధ, తన ఒంటిలో ఉన్న బాధ, తన పర్సనల్ బాధ మనతో ఎవరు పంచుకోరు. మరి ఎవరితో పంచుకుంటారండి?
భర్తతో కాదు, అక్కడ ఉన్న పాస్టమ్మ గారితో వాళ్ళు స్త్రీలు పంచుకుంటారు. అందుకే పాస్టమ్మ ఖచ్చితంగా సంఘములో వెళ్ళినప్పుడు ప్రతి స్త్రీకి టచ్ చేయాలి మీరు. అక్కడ సంఘస్థులు ఉన్న స్త్రీకి, ప్రతి స్త్రీకి టచ్ చేయాలి, పలకరిస్తూ రావాలి. ఎలాగున్నావు, ఏంటి పరిస్థితి, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అని ఉందా, సమస్య అంటే ఉంది అని పలకరించుకుంటూ రావాలి. ఏడింగ్తో మా పాస్టమ్మ గారితో పాటు చెప్తున్నా మీ అందరికీ. అక్కడ ఉన్న స్త్రీలకి వాళ్ళతో మేమేమి పలకరిస్తాం? మరి ఏం పలకరిస్తే వాళ్ళు చెప్తారా మాకు విషయము, పర్సనల్ విషయము చెప్పరు. కొన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి అన్నమాట, పర్సనల్ ప్రాబ్లం అదంతా. అందుకే పాస్టమ్మల కాడికి వెళ్తే ఖచ్చితంగా ఆ బాధ మీతో పంచుకుంటుంటారు. ఖచ్చితంగా అయ్యగారులతో వెళ్ళండి, అయ్యగారులు అమ్మగారులకు వెంట పెట్టుకుని తీసుకెళ్ళండి ప్లీజ్. ఇది మాత్రం ఖచ్చితంగా మనం కంట్రోల్ చేయాలి. వెళ్ళండి. అలా వెళ్ళకపోవటం బట్టి ఒక రిపోర్ట్ మాత్రం వస్తే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది. మీ అమ్మగారు పొట్టి ఉండవా పొడవున్నా, అందమున్నా అందం లేకపోయినా సరే ఖచ్చితంగా నీ భార్య దేవుడు ఇచ్చాడు కాబట్టి నీ భార్యకు తీసుకెళ్ళి నువ్వు ఎందుకు సిగ్గుపడతావు? నువ్వు 6 అడుగుల అందగాడు కావచ్చు, కానీ నీ భార్య 3 అడుగుల ముత్యాలు కదా. నువ్వు 6 అడుగులు ఏంటండి, 6 అడుగుల అందగాడు నువ్వు అయితే 3 అడుగుల ముత్యం అండి భార్య అంటే. జోసఫ్ గారు అంతే కదండి. భార్యకి తక్కువ చూస్తాం ఎందుకు మనము? నువ్వు 6 అడుగుల అందగాడు అవ్వచ్చు, అందగాడు ఉండవచ్చు, కానీ నీ భార్య 3 అడుగులు ఉండవచ్చు, ముత్యం అది. కనుక వెనకాల కూర్చోండి, వస్తానని మీరు కూడా చెప్పండి, రమ్మని కూడా మీరు చెప్పండి, పదండి అని చెప్పండి. గాక వారి ఆత్మీయత ఎలాగుంది, వారి పరిస్థితి ఎలాగుంది, వారి ప్రార్థన జీవితం ఎలాగుంది, అప్పుడప్పుడు మన పిల్లల గురించి స్టడీ చేయాలట, మన పిల్లల గురించి తెలుసుకోవాలట. పిల్లోడు ప్రార్థన చేస్తున్నాడు లేదా, పిల్లోడు ఆత్మీయంగా ఉంటున్నాడు లేదా, లేకపోతే ఎలా తిరుగుతున్నాడు అన్నట్టుగా మనము కనిపెట్టాలట. హల్లెలూయా. వారికి వాళ్ళ చదువు కొరకు అడిగి తెలుసుకోవాలట కూర్చోబెట్టి. నీకు ఏ సబ్జెక్ట్లో ఎక్కువ ఇష్టం అవుతుంది, లెక్కల, హిందీయా, ఇంకా ఏటా అని వాళ్ళ చదువు గురించి ఎలా చదువుతున్నావు, స్కూల్కి పర్వాలేదా, ఇలా మార్కులు వస్తుందనేసి ఇలాగ మనం అప్పుడప్పుడు పిల్లలకి అడిగి నేర్చుకుంటూ తెలుసుకోవాలట. వారికి వస్తున్నారు, పోతున్నారు, డబ్బులు ఇస్తే వెళ్ళిపోతారు, మళ్ళీ ఖర్చు పెడతారు, మళ్ళీ చదువుతున్నారు, వచ్చేస్తున్నారు, ఎంత చదువుతున్నారు, ఎలాగ మార్కులు వస్తుంది మొత్తం అడగం మనం. అక్కడ పొరపాటు మనము చేస్తున్నాం. పాస్టర్ను పిల్లలు మనము ఆ విధంగా ఎప్పుడు కూడా చేయకూడదట, అడుగుతూ ఉండాలట. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారికి బైబిల్ చదవడం, వారికి ప్రార్థన చేయడం మనము ఖచ్చితంగా మన పిల్లలకి నేర్పిస్తూ ఉండాలట. ఇది మన పాస్టర్ల యొక్క కుటుంబంలో ఉండవలసినటువంటి క్రమం. మన పిల్లలు బైబిల్ చదవగలగాలి, మన పిల్లలు ప్రార్థన చేయగలగాలి. ఆ విధంగా మన అందరి కుటుంబంలో ఉందేమో అనుకుంటున్నాను. ఉందా? ఉందండి. అలాంటి అలవాటు మన పిల్లలకు ఉందా? చదువుతున్నారు కదా, ప్రార్థన చేస్తున్నారా? అది ఖచ్చితంగా చేయించాలి, వాళ్ళు నడిపించాలి. చాలామంది బైబిల్ చదవమని సమాజంలో చిన్న కూడికలు అవకాశం ఇస్తే చదవడం తడబడిపోతుంటారు. ఇప్పుడు మన పిల్లలు రోజు ఒక అధ్యాయం ఇవ్వండి, చదివించండి, టచ్లో పెట్టండి, ప్రార్థన చేయించండి. ఏ ప్రార్థన ఎలా చేయాలో కొంత నేర్పిస్తూ ఉండాలి. మనం సమాజంకి వెళ్ళి సంఘంలో నేర్పిస్తాం, కానీ మన ఇంటిలో ఉన్న సంఘానికి మాత్రం నేర్పించట్లేదు. మన ఇంట్లో కూడా నేర్పించగలగాలి. మొదటి సంఘం ఏమనుకున్నామో మన ఇల్లే మన మొదటి సంఘం. రెండో సంఘమే ఇక్కడ సమాజంలో ఉన్న ఈ సంఘం అన్నమాట. ఆమేన్, ఆమేన్. వారికి చూడండి, అబ్రహాం నేర్పించాడు. అబ్రహాం కొడుకు ఎవరు? ఇస్సాకు కూడా ఇస్సాకు నేర్పించాడు. ఎవరు ఇస్సాకు కొడుకు? యాకోబు, ఏశావు. వీళ్ళు కూడా ఇవ్వడం నేర్చుకున్నారు. కానీ ఒకడు పొల్లు ఇచ్చాడు, ఒకడు ఒరిజినల్ ఇచ్చాడు. ఎవరు? కొంతమంది కుటుంబంలాగా తయారవుతుంది అనమాట. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ వాక్యం సెలవేస్తుంది. ఏదైనా సమస్య ఎదుర్కొన్నారనుకో, ఆ సమస్యలో ఉన్నప్పుడు మన ఇంట్లో కొన్ని సమస్యలు ఉంటుంటాయి, వస్తుంటాయి అనమాట. ఆ సమస్యలో ఒకరికొకరు సహాయము సలహాలు తీసుకోవాలట. ఒకరికొకరు సలహాలు సహాయము చేసుకోవాలి. భార్య మీదే నెట్టేయకూడదు, లేదా భర్త మీదే నెట్టేయకూడదట, అది భారం అయిపోద్ది. అందుకే సలహాలు సూచనలు తీసుకోవాలి. ఈ సమస్య వచ్చి పడింది, ఈ సమస్య ఎలా చేసుకుందాము, ఎలా చేద్దాము, ఇలా చేద్దాము, ఎలా చేస్తే బాగుంటుందని ఒకరికొకరు సలహాలు తీసుకుంటూ ఉండాలి. నేనే జ్ఞాని అనుకుని మనం ముందుకు వెళ్ళిపోకూడదు. భార్య పక్కన ఉంది, ఆమెకి కూడా దేవుడు గొప్ప జ్ఞానము ఇచ్చి ఉంటాడు. కనుక వాటి గురించి కూడా అలా పట్టించుకొని చేయగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లలకి, మన పాస్టర్ పిల్లలకి వస్త్రధరణ తెలుసా అండి మీకు? వస్త్రధరణ, బట్టలు వేసే స్థితి నేర్పించాలి వాళ్ళకి. సమాజంలో పనికిరాని బట్టలు వరకు నేర్పిస్తున్నారు. టైలర్ దేనికి మరి చిరిగింది, మరి సమాజం ఏం చేస్తుంది?
చిరిగింది.
మరి చిరిగింది వేసుకుంటున్నారు. మన పిల్లలు అంటే బట్టలు వేయకుండా కాపాడుకోవాలి. ఏంటి, ఇక్కడ ఒక కన్నము, వెనకల ఒక కన్నము, ఇక్కడ ఒక కన్నము, ఇక్కడ ఒక కన్నము, అలాంటి ఉన్నాయా లేవా? చెప్పాలి, వారికి ఇష్టమవ్వచ్చు, కానీ మనం చెప్పాలి, ఖండించాలి. అమ్మా, మనము లోకంలో ఉన్నటువంటి వారిలాగా పాస్టర్లు మనము వారికి లాంటి వారు కాదు, మనం మన బట్టలు కూడా మారాలి అని చెప్పగలగాలి. బట్టలు కూడా వాళ్ళకి నేర్పించే స్థితికి నడిపించాలి. మనకు కొన్ని ఇచ్చేవారు కూడా మనం వారికి నచ్చినట్టు కొనేస్తాం అనుకో, వారికి ఇష్టం అని చెప్తారు. మరి ఇంతది కొనేసి అంటారు, అప్పుడు కొనిస్తావేటి? అందుకే బట్టలు మనం జాగ్రత్త కొనివ్వాలి. స్తోత్రం. వారికి నేర్పించాలి, ఇలా కట్టుకోవాలి, అలా ధరించాలి అని వారికి కూడా నేర్పించగలగాలి. ఇంకా వాక్యం సెలవిస్తుంది, పాస్టర్ పిల్లలు ఎదుటి వారు పాస్టర్ గారు వస్తే గౌరవించడం నేర్పించాలి. మన పిల్లలకి ఇంకొక పాస్టర్ గారు వస్తే గౌరవించి మాట్లాడడం నేర్పించాలి.
అలా కాదు, పాస్టర్లు వస్తే పాస్టర్ గారు వందనాలు పాస్టర్ గారు అని చెప్పేట్టుగా ఉండాలి, పారిపోకూడదు. చిత్తు రేపు చెప్పండి, నేడు ఉంటాము, రేపు ఏమైపోతామో తెలీదు. ఈ కొద్దిపాటి దానికి ఎందుకు దాచుకోవాలి, ముసుకా ఎందుకు కావాలి? కలిసిమెలిసి ఉందాం, కలిసి ఉందాం, కలిసి ప్రార్థన చేద్దాం, కలిసి తిందాం, అప్పుడప్పుడు ఉంటే పలకరించుకుందాం. అందుకే అప్పుడప్పుడు కలవండి, అప్పుడప్పుడు వెళ్తూ ఉండండి. ఒక సేవకుల నుండి ఒక సేవకులకి వెళ్దాం, వెళ్దాం సార్, వెళ్తుందామా? మంచిది అది, సరేనా? ఇది చాలా మంచిది సార్. మీరు వెళ్ళి చూడండి ఎంత ఆత్మీయత పెరుగుతుందో, ఎంత కలయిక బంధం పెరుగుతుందో అది మీకే తెలుస్తుంది. నెలకు ఒకసారి వెళ్దాం కదా, అలా కనిపించొద్దాం అంటే ఒక్కసారి వద్దులే, అలా ఒక్కొక్కసారి వెళ్ళండి ఇంటింటికి. అలాగా నేను రండి, ఉండండి, తినండి, కలిసి ఉందాం, ఇదే నా కోరిక. ఆమెన్, ఆమెన్ చెప్పండి, ఆమెన్, హల్లెలూయా. ఓకే, మన పాస్టర్ పిల్లలకి తినే పద్ధతి నేర్పించాలి. ఒకటి ఏంటంటే తినే పద్ధతి. చాలా మంది పాస్టర్ల అమ్మలు, చాలా మంది అయ్యగారులు కూడా తిండి విషయంలో దుమ్ము కలిగిన మాంసం ఇచ్చుంటారు కొన్ని చోట. ఆ ఇల్లు అలకిది కావచ్చు, లేకపోతే గచ్చు వేసింది కావచ్చు, ప్లేట్ వేసింది కూడా కావచ్చు. తిన్న ఆహారము ఆ దుమ్ము ఆ కింద ఆ మిరపకాయలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయల ముక్కలు తినకపోతే కింద వేయకూడదు. అది మంచి అయిన సరైన క్రమం తిండి అది కాదు. మరి ఎలా తినాలి? సూపర్, హ్యాండ్స్ అప్ మీ అందరికీ, సూపర్. అదేవిధంగా మీ తిన్నట్టుగా పిల్లలు కూడా నేర్పించగలగాలని నా బాధ. IT అది నేర్పుతుంది మనకి, బేషబాల నేర్పుతుంది మనకి. పక్కకు లాగు, ఖాళీ చేయి, ఆ ఖాళీ స్థలంలో పెట్టు. ఇదంతా కూడా పిల్లలకి నేర్పించాలి. సంఘంలో వద్దు, ఇంటిలో నేర్పించండి, ఇలా తినాలి, అలా చేయాలనేసి. ఒక పాస్టర్ గారు చూశాను నేను, ఆశ ఎక్కువ పాస్టమ్మ గారికి, చాలా ఆశ ఎక్కువ. పాస్టమ్మ గారే అంటే మనలో కాదులేండి, మన పాస్టమ్మ కాదు, మీరే వాళ్ళు బాధపడవసరం లేదు. ఆ పాస్టమ్మ కంచం ఎంత ఉంటే ఆ కంచం ఎంత ఉంటే అంత ఫుల్లుగా అన్నం ఉండాలి. దాన్ని ఎంత ఉంటే అంత మాంసం కూడా, సాంబారు మాంసము ఏటి కూర ఉన్నా దానికి మొత్తం పికప్ చేసేయాలి. ఎందుకంటే అంత ఆశ? పాస్టమ్మ గారు లేడీస్ దేవి తిని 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 మళ్ళీ అక్కడ మన పెరుగు అన్నం అలాగే ఉంటుంది. తే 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 అన్నం కొత్తే పెరుగు అన్నం తింటాను, మళ్ళీ ఆ పెరుగు అన్నం. ఏట తిండి తిప్పలు ఎందుకు ఆ దరిద్రం అది?
సిగ్గుండాలి కొంచెం తిండి విషయంలో కూడా కదా. అమ్మగారు ఎక్కడ కూర్చుని తెలుసా? చర్చి బలిపీఠంలో కూర్చుంటుంది అది. మళ్ళా దాని ప్రెస్టేజ్ ఎందుకండి? ఎక్కడైనా కూర్చుని తినచ్చు కదా, బలిపీఠంలో ఎక్కితేనేనా? ఆ అయ్యగారు ఏం నేర్పుతున్నారో తెలియదు, వారి పిల్లలతో పాటు ఎక్కేస్తారు బలిపీఠంలోనే. మనం చూస్తున్నాను నిజంగా 2-3 సార్లు చూశాను. ప్రతి ప్రోగ్రాంకి, క్రిస్మస్ పండగకి ఏదైనా ప్రోగ్రామ్స్ ఇప్పుడు బలిపీఠం ఎక్కేస్తుంది లేడీస్ కూడా, అక్కడ తినేస్తుంటుంది. కొంచెం అడగండి చాలు, తినండి, నిండిందా లేదా చూసుకోండి, మళ్ళీ అడగండి, నో ప్రాబ్లం. తినే విషయంలో కూడా మనము వారికి చెప్పాలి. తర్వాత మన పిల్లలకి కుర్చీలో కూర్చుండే విషయం కూడా నేర్పాలట. కుర్చీలో కూర్చుండే పద్ధతి కూడా వారికి నేర్పించాలి. కొంతమంది కుర్చీలో కూర్చుని ఏం చేస్తారు తెలుసా? 3 కుర్చీలు ఉంటే 3 కుర్చీల మీద ఎక్కేస్తారు, 2 కుర్చీలు ఉంటే 2 కుర్చీల మీద కూడా ఎక్కేస్తున్నారు. కొంతమంది ఈ కుర్చీ ఉందనుకోండి, ఒకసారి ప్లీజ్ సార్, ఈ కుర్చీలో ఉందనుకోండి, యాక్చువల్గా ఇలా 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 ఉండాలి మనం కదా. ఇలాగ ఉంటా. ఇక్కడేమో పాస్టర్ గారు ఉన్నారు, కానీ ఇక్కడ మీ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు. ఏం చేయాలి ఇప్పుడు? వాడు గౌరవం ఉందా? ఇప్పుడు మా సువర్ణ ఇక్కడ ఉంది, మీరు వచ్చేవారు అది దిగులు లేచి వెళ్ళిపోవాలంతే, అయ్యో రండి కూర్చున్నాను. తర్వాత కొంతమంది పాస్టర్లు, కొంతమంది సంఘ పెద్దలు, కొంతమంది పిల్లలు ఈ కాలు ఇటు పెట్టమను ఇటు వే ఇచ్చాడు, అంటే దారి ఇచ్చాడు ఈ కుర్చీ చేసిన వాడు. కానీ కొంతమంది ఏం చేస్తారు, ఈ కాలు ఇక్కడ పెడతారు. ఇప్పుడు దీనికి ఏమవుతుంది? దీని మీద భారం పడిపోయి ఇది విరిగిపోయే పరిస్థితి ఉంది. అది కూర్చోడానికి నేర్పించగలగాలి మనం. ఒక 2 కూర్చుంటే తీసే బాబు కుర్చీ తీసి అని చెప్పాలి. పెద్దవాళ్ళు కూడా అలాగే నేర్చుకుంటున్నారు చాలా మంది. మతి లేదు, బుద్ధి లేదు కొంతమందికి. అలా కూర్చోబెట్టాలి పిల్లలకి, ఒక పద్ధతిలో మనం నేర్పించగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెబుదాం హల్లెలూయా. చాలా విషయాలు ఉన్నాయి, ఇప్పుడు నేను చెప్పాను. ఇంకా తర్వాత నేను మళ్ళీ ఒక మీటింగ్లో మీకు కొన్ని విషయాలు చెప్తాను. దాన్ని బట్టి దాని గురించి ఇంకా ప్రార్థన చేస్తూ ఉండండి. చాలా విషయాలు ఉన్నాయి.